వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన నవరత్నాల్లో ఒకటిగా అప్పట్లో పెట్టారు మద్యపాన నిషేధం. అదైతే వర్కౌట్ అవ్వలేదు, సక్సెస్ అవ్వలేదు. ఫైనల్గా ఇప్పుడైతే మద్యం మళ్ళీ యథావిధిగా ఏర్లే పారుతుంది అనుకోవచ్చు. పాత బ్రాండ్లు మళ్ళీ తీసుకొచ్చారు. మద్యపాన నిషేధం అయితే కాన్సెప్ట్ పక్కన పెట్టారు. అయితే కొత్తగా ఇప్పుడు మద్యపాన నిషేధం ఎలాగా లేదు కాబట్టి సారాపాన నిషేధం ఒక రకంగా ఇది కూడా మద్యంలోకి వస్తుంది. సారా అంటే కూడా ఏం కాదు, కాకపోతే ఇది కొంచెం నాటు సారా అంటారు, ఇది ఇంకా కొంచెం డేంజర్ అంటారు. అలాగని చెప్పి మద్యపాన నిషేధం, మందు తాగితే అదేం హెల్త్ డ్రింక్ ఏం కాదు ఎవరో చెప్పినట్టు. సారా అయినా డేంజరే, అందులోనూ ఆల్కహాల్ ఉంటుంది, ఇందులోనూ ఆల్కహాల్ ఉంటుంది. ఇందులో కాకపోతే కాస్తంత ఎక్కువ ఉంటుందేమో, అది తెలియదు. ఏదేమైనా ఇప్పుడు మళ్ళీ నవోదయం పేరుతో సారా రహితంగా తీర్చిదిద్దడమే ఒక లక్ష్యంగా నవోదయం 2. అనే కార్యక్రమాన్ని గ్రామ స్థాయిలో నిర్వహిస్తున్నారట. దీన్ని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఇది పూర్తి చేయాలి, నవోదయం అనే కార్యక్రమం అన్ని చోట్ల అన్ని గ్రామాల్లో అమలు చేయాలి అని చెప్పి అధికారులను ఆదేశించారు. తొలి దశలో ప్రభావిత గ్రామాలను గుర్తించాలని, రెండో దశలో సారా తయారీ అలాగే విక్రయదారులను బైండ్ ఓవర్ చేయాలని, మూడో దశలో వారిపై కేసులు నమోదు చేయాలని, నాలుగో దశలో సారా రహిత గ్రామాలుగా ప్రకటించాలని కూడా పేర్కొన్నారు. దీనికి సంబంధించి తాజాగా ఒక సమీక్ష నిర్వహించారు. ప్రధానంగా మే 1 నాటికి కృష్ణా జిల్లాను సారా రహిత జిల్లాగా మార్చాలి, టెక్కలి గుడివాడలో నూతన మద్యం డిపోల ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలి, వీలైనంత వేగంగా మైక్రో బ్రూవరీ పాలసీ సిద్ధం చేయాలి, ఎంఆర్పి ఉల్లంఘనలు, వేళలు పాటించని మద్యం దుకాణాలపై చర్యలు తీసుకోవాలి, బెల్ట్ షాపుల నిర్వహణ కఠినంగా వ్యవహరించాలి అనేది. అంటే ఒకటి ఇందులో కీలకమైన పాయింట్ ఏంటంటే ఈ సారా నిషేధిత గ్రామాలుగా కనుక కొన్నింటిని ప్రకటిస్తే ఖచ్చితంగా వాళ్ళందరూ ఇటు వస్తారు. అంటే సారా ఎందుకు తాగుతారంటే చాలామంది ఈ మద్యం రేటుతో పోలిస్తే అది కొంచెం తక్కువ దొరుకుతుంది, అలాగే వాళ్ళకి అది డిషా కూడా ఎక్కువ ఉంటుంది, కిక్ ఎక్కువ ఇస్తుంది. అందుకని చాలామంది ఇప్పుడు చూడండి అందరూ సిగరెట్లు కాల్చలేరు, బీడీలు కాలుస్తారు, తక్కువ రేటుకి వస్తాయని. ఏదైనా డేంజరే, ఏదైనా అది ఏదైనా ధూమపానమే, ఇది ఏదైనా మద్యపానమే, దానికి దీనికి పెద్ద తేడా ఏమి ఉండదు. కాకపోతే తక్కువ రేట్లో ఎక్కువ ఫలితం, అందుకని అటువైపుకి వెళ్తూ ఉంటారు ఎక్కువ నిరుపేదలు, గ్రామీణ ప్రాంత ప్రజలు. పైగా అక్కడ వైన్ షాపులు అవి కూడా అందుబాటులో వాళ్ళకు ఉండవు కాబట్టి మారుమూల ప్రాంతంలో అక్కడ అడవుల్లో ఎక్కువ నాటు సారా అదే కాస్తూ ఉంటారు. సో ఏది ఏమైనా అది కూడా మంచిదే. అంటే మద్యపాన నిషేధం ఎలాగ ఈ ప్రభుత్వం చేయదు కాబట్టి ఇప్పుడు ఈ సారా రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలి అనే ప్రయత్నం అయితే మొదలుపెట్టారు.